Sir, thank you sir. One second sir. Happy new year.
అటుపద అటుపదండి అటుపదండి అటుపదండి.
Sir, okay sir. Pravitha, okay okay.
కొంచెం ముందుకు.
Sir, happy new year sir.
Happy new year.
ఒక సెకండ్ సార్, అట్లా ఉన్నాను అట్లా ఉన్నాను సార్. One second madam.
ఎవరు తీస్తున్నారు మా?
Sir సరే, ఓకే సార్, వచ్చేయండి సార్.
తీసాను.
తీసానేమో ఒకసారి వచ్చేయండి సార్. భయ్యా, కొంచెం వెనకాల ఉండుతున్నా భయ్యా.
Happy new year.
Sir, సార్తో కలిసి వచ్చేయండి.
స్వామి, కొంచెం సైడ్ ఇవ్వండి స్వామి. గోవిందా, మా సైడ్ వచ్చాను మా. ఏమ్మా, కొంచెం side side please side.
Sir, okay sir.
Telugu ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొత్త సంవత్సరం సందర్భంగా అందరు మనందరికీ ఆరాధ్య దైవమైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకొని అందరూ బాగుండాలని, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా బాగా అభివృద్ధి చెందాలని, సుభిక్షంగా ముందుకు పోవాలని, ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అద్భుతంగా ఎదగాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, వారి ఆశీస్సులు రెండు రాష్ట్రాల ప్రజలపైన మెండుగా ఉండాలని కూడా భగవంతుని ప్రార్థిస్తాం.
సో.